తాత్కాలిక ఉద్యోగులను క్రమబద్ధీకరించండి, బీహెచ్ఈఎల్కు హైకోర్టు ఆదేశం. దశాబ్ద కాలంగా పారామెడికల్ సేవలందిస్తున్న తాత్కాలిక ఉద్యోగులను క్రమబద్ధీకరించాలంటూ బీహెచ్ఈఎల్కు హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. వారి సేవలు పొందుతూ శాశ్వత నియామకానికి నిరాకరించడం వివక్షాపూరితమని ఇక్కడ చెప్పిందనమాట. దొడ్డిదారిన కాకుండా చట్టబద్ధమైన నిబంధనల ప్రకారం వారిని క్రమబద్ధీకరించాల్సిందని చెప్పేసి అన్నది. దానికి సంబంధించి ఉమాదేవి వర్సెస్ కర్ణాటక కేసులో సుప్రీంకోర్టు స్పష్టంగా పేర్కొందని తెలిపింది. బీహెచ్ఈఎల్లో పారామెడికల్ తాత్కాలిక ఉద్యోగులుగా పనిచేస్తున్న తమను శాశ్వత ఉద్యోగులుగా నియమించకపోవడాన్ని సవాల్ చేస్తూ దుర్గా ప్రసాద్ మరో 28 మంది హైకోర్టులో పిటిషన్ వేశారు. దీనిపై జస్టిస్ నగేష్ భీమపాక ఇటీవల విచారణ చేపట్టారు. ఇరుపక్షాల వాదనలు విన్న న్యాయమూర్తి దశాబ్ద కాలానికి పైగా ఉద్యోగాలు సర్వీసులను ఎప్పటికప్పుడు పొడిగిస్తూ వస్తున్నారంటే వారి సేవలు అవసరమని తెలుస్తుందని పేర్కొన్నారు. తాత్కాలిక పద్ధతిన ఉద్యోగులను దీర్ఘకాలం కొనసాగించడం సుప్రీంకోర్టు తీర్పునకు విరుద్ధమన్నారు. అందువల్ల వారి శాశ్వత నియామకానికి అర్హులేనని, వారి సర్వీసును క్రమబద్ధీకరించాలని బీహెచ్ఎల్ అయితే ఆదేశించిందనమాట. సో ఈ విధంగా హైకోర్టే చెప్పడంతో వీరందరూ కూడా గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో ఇది మనకు తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.